బ్యూటిఫుల్ డోలా శారీస్ అండి, మీకోసం 299 రూపాయలు. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ మన వీడియోస్ని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. బ్యూటిఫుల్ పల్లో పాట్ శారీ అన్నది పోచంపల్లి ప్రింట్తో అయితే రన్ అయిపోతుంది. ఒక్కసారి బ్లౌజ్ కూడా చూసేసుకోండి. చిన్న వీవింగ్ మిస్టేక్లో రావడం వల్ల ఇవి మీకు 299 రూపాయలకు వస్తున్నాయండి. Any two sarees in this video మీకోసం ఫ్రీ షిప్పింగ్. వీడియోని అయితే లైక్ చేయండి అమ్మా, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, పీచ్ కలర్ బార్డర్ వచ్చింది మనకి, foil print, dola foil print sarees with blouse with pallu అయితే వస్తాయండి. 6.5 మీటర్లు అయితే ఉంటాయి. And any two sarees free shipping. అన్నీ మనకి నారాయణపేట టైప్ బార్డర్స్ అయితే వస్తాయి, ఫాయిల్ ప్రింట్లో వస్తాయి. గ్రీన్ కలర్ చాలా బాగుంది చూడండి, డిజైన్ వచ్చేసేటప్పటికి సూపర్బ్ ఉంది కదా. And one more beautiful purple colour, purple colour checks pattern చాలా క్లాసీగా ఉంది. కథకళి టైప్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఆఫ్ వైట్కి పోచంపల్లి ప్రింట్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఇది వచ్చేసేటప్పటికి వైట్కి కథకళి ప్రింట్ వచ్చి మెజంతా పింక్ కలర్ బార్డర్ వచ్చింది. మీకు సింగిల్ శారీ వచ్చేసేటప్పటికి 299 రూపాయలండి. అదే మీరు రెండు శారీస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్. సో వీడియోనైతే కంపల్సరీ లైక్ అయితే చేయండి మా, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎందుకంటే వీడియోస్కి స్క్రోలింగ్లో మనం హాయిగా గివ్ అవే అయితే తీసేస్తాము. బ్లాక్ కలర్ అండి, బ్లాక్ కలర్కి red colour Pochampally print border వచ్చింది. బ్లాక్ కలర్ కూడా మనకి బర్డ్స్ డిజైన్ అయితే వచ్చింది. సేమ్ ప్యాటర్న్లో మనకి green colour and Pochampally gap border, off white with parrot design and Paithani border. And one more beautiful peach colour, peach colour with cow design with red colour border. Single saree also courier అయితే ఉంటుందండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు డిటీడీసీనా ఇండియా పోస్టా కన్ఫామ్గా మెన్షన్ అయితే చేయండి. ఆల్ టైమ్ హిట్ డిజైన్ అండి. సో కావాలి అనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఉంటుందమ్మా, ఆ నెంబర్కి వాట్సాప్ తీసి స్క్రీన్ షాట్ తీసేసి ఆ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. One more beautiful purple colour with blue colour border. రెండు చీరలు తీసుకుంటే మాత్రం మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. మీరు డిటీడీసీనా ఇండియా పోస్టా మెన్షన్ చేస్తే చాలు, మీ పార్సల్ మీ ఇంటికి డిటీడీసీ అయితే 4 డేస్, ఇండియా పోస్ట్ అయితే 7 to 10 డేస్లో వచ్చేస్తుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్, ఇదైతే కొత్త డిజైన్ అండి మార్కెట్లో. బడ్జెట్ ఫ్రెండ్లీ సారీస్ అండి, 299 రూపాయలకి విత్ గ్యాప్ బార్డర్. రెండు శారీస్ తీసుకుంటే మాత్రం free shipping. Pochampally print saree with foil print border. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ అయితే చేసేయండి. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది కదా శారీ వచ్చేసేటప్పటికి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి, కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. మీకు మాత్రం మిస్ప్రింట్ కానీ చిన్న డ్యామేజ్ కానీ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. క్లియర్గా చెప్తున్నాను. అన్ని full sarees with blouse with pallu అయితే వస్తాయి. మనకి బయట ఈ ప్రైస్కి మీకు కట్ శారీస్ కూడా రావు.
ఓన్లీ మన జేఎఫ్సి సబ్స్క్రైబర్స్ కోసం మనమైతే ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నాము. సో అసలు మిస్ చేసుకోకండి. One more beautiful sky blue colour with Paithani border. One more beautiful design అండి. చూస్తున్నారు కదా, ఈ కౌ డిజైన్ అయితే all time hit design in YouTube and Instagram అండి. ఇది వచ్చేసేటప్పటికి ఎల్లో కలర్, మీకు బార్డర్స్ కూడా నారాయణపేట లుక్ ఉంటాయండి. బార్డర్స్ ఫాయిల్ ప్రింట్తో వచ్చినా కానీ. పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి స్కై బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. మీకు సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి. ఇది వచ్చేసేటప్పటికి కలంకారీ ప్రింట్, ఆఫ్ వైట్కి ప్యారెట్ గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసేటప్పటికి ఆఫ్ వైట్కి పర్పుల్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. రెడ్ కలర్ అండి, చాలా బాగుంది శారీ అయితే. ఓన్లీ మీకోసం 299 రూపాయలు. Any two sarees free shipping. అన్నిటికీ బ్లౌజ్ వస్తుంది, పల్లో వస్తుంది. అండ్ అలానే మీకు మిస్ప్రింట్ కూడా రావచ్చు. గ్రీన్ కలర్ అండి, parrot green colour with temple border. And one more beautiful colourful saree అండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే, చాలా కలర్ఫుల్గా ఉంది కదా శారీ. ఓన్లీ మీకోసం ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Yellow colour with pink colour border and dark green కలర్కి బిగ్ బార్డర్ అయితే వచ్చేసింది. ఎంత బాగుందో కదా శారీ. ఓన్లీ మీకోసం అయితే ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నామండి. White colour with Pochampally print with Rama green colour border. And ఇది వచ్చేసేటప్పటికి చాలా చాలా క్లాసీగా ఉంది శారీ అయితే. బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కి మనకి నారాయణపేట బార్డర్ టైప్లో అయితే వచ్చేసింది శారీ అన్నది. ఇది పర్పుల్ కలర్, పర్పుల్ కలర్కి రామా గ్రీన్ కలర్ బార్డర్. ఓన్లీ మీకోసం 299 రూపాయలు. Any two sarees free shipping. Black colour Pochampally print with gap border. Dark green colour bandhani print with red colour border. Collection మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా వాట్సాప్ అయితే చేసేయండి అమ్మా, ఎందుకంటే లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి dancing doll concept saree. So ఇంతవరకేనండి collection అయితే ఉంది. Thank you so much for watching.